సుదర్శన్ గారు మహబూబ్ నగర్ నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. అలంకారం నిమిత్తం ఇంట్లో గణపతి విగ్రహాలు పెట్టుకోవచ్చా?
శాస్త్ర ప్రమాణంగా గృహే లింగద్వయన్నార్చ్యం గణేశ త్రితయం తథాహ అనే ప్రమాణం ఉంది. ఏ ఇంటిలో కూడా మూడు వినాయక ప్రతిమలు ఉండకూడదు. ఒక వినాయక ప్రతిమ రాగి రూపంలో అర్చించేది అయి ఉండగా, రెండవ వినాయక ప్రతిమ వరసిద్ధి వినాయకుడిగా పార్థివ రూపంలో మట్టి ప్రతిమతో మనం సిద్ధం చేసి అర్చిస్తున్నాం. మూడవ ప్రతిమ మహాగణపతి అన్న పేరిట మనలో ఉండేటటువంటి శక్తి తత్వమే వినాయకుడు పూజించకంటే పూర్వం పూజించే మహాగణపతి రూపం. పసుపు ముద్ద, తెల్ల వక్క, నల్ల పోక చెక్క ఏది చూసినా అది మనకు ప్రతీక. ఇంటిలో మూడు గణపతులు ఉండరాదు. ఒక్క గణపతి ఎరుపు రంగులో ఉండేటటువంటి పూజాగృహంలో ఉండే రూపం. రెండవ గణపతి ఇంటి యజమాని లేదా పెద్ద సంతానం, వారినే అలా పిలవాలి అంటుంది శాస్త్రం. మూడవ గణపతి చర రూపంలో ఉండే వరసిద్ధి వినాయకుడు, చతుర్థి నుంచి చతుర్దశి వరకు. కనుక ఆ వరసిద్ధి వినాయకుడిని నీటిలో మనం నిమజ్జనం చేస్తాం. ఇలా కాకుండా అలంకార రూపంలో ఈనాటి కాలంలో వివిధ రూపాలలో మనకు గణపతి ప్రతిమలు లభిస్తున్నాయి. వాటిని యథేచ్ఛగా ఏ విధమైన అనుమానము లేకుండా ఇంటిని ఆధ్యాత్మికంగా కనిపించే విధంగా అలంకరింపజేసుకోవచ్చు, ఏ దోషము లేదు. పూజించే నిమిత్తమై రోజువారీగా మాత్రం ఒకే ప్రతిమను పూజాగృహంలో భద్రపరుచుకోవాలి. పూజాగృహంలో కాకుండా బయట డ్రాయింగ్ రూములో, భోజనశాలలో, ఇంకా ఎక్కడైనా కూడా అలంకారప్రాయంగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఏ అనుమానము అక్కర్లేదు. గణపతిని పూజించడం అంటే ప్రకృతిని పూజించడం అని అర్థం.